హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే క్యారెట్ హల్వా అండి. ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకొని వాష్ చేసుకొని పైన పీలప్ చేసి ఇలా సన్నగా గ్రేట్ చేసుకుంటున్నానండి. ఇలా గ్రేట్ చేసుకోవడం కష్టం అనుకుంటే క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి కుక్కర్లో వేసి బాయిల్ చేసుకోవచ్చండి. ఇంకా ఈజీగా అంటే కట్ చేసిన క్యారెట్ ముక్కలు మిక్సీ జార్లో వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఒక ప్యాన్లో పావు కప్పు నెయ్యి వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసిన బాదం ముక్కలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు కప్పు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ప్యాన్లో మనం గ్రేట్ చేసిన క్యారెట్ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని, ఇలా ఐదు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు కప్పుల పాలు వేసుకుని ఉడికించుకోవాలండి. అదే కుక్కర్లో చేస్తుంటే రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలంతా ఇంకిపోయి క్యారెట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. క్యారెట్ బాగా మెత్తగా ఉడికిన తర్వాత క్యారెట్ స్వీట్ని బట్టి ఒక కప్పు షుగర్ వేసుకుని అంతా కలిసేలా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకొని, ఇలా ఉడికిన తర్వాత మూడు స్పూన్ల నెయ్యి వేసి మరొకసారి కలుపుకొని స్వీట్ నుండి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నోరూరించే క్యారెట్ హల్వా రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.